హైదరాబాద్లో Revanth Reddy ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాను స్వాగతించారు ఏపీ మాజీ మంత్రి బీజేపీ నేత TG Venkatesh. Kavitha bail తమ పార్టీపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఆమె తమిళనాడు శశికళలా ప్రతిజ్ఞతలు చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారాయన. మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
తిహార్ జైలు నుంచి విడుదలై వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తన అరెస్టుకు తగిన మూల్యం చెల్లించుకుంటారంటూ బీజేపీ నేతలను హెచ్చరించిన నేపథ్యం ఈ విషయంలో చాలా సీరియస్గా ఖండించారు మాజీ పార్లమెంట్ సభ్యుడు బీజేపీ నేత TG Venkatesh గారు. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న ఆమె జైలు నుంచి వస్తూ ఒక రకమైన ప్రతిజ్ఞ చేసింది, దానిపైన మీ కామెంట్?
అంటే నేను చెప్పేది, మాకన్నా చిన్న వయసురాలు, భవిష్యత్తు ఉండేవాళ్ళు, ఆవేశం పనికిరాదు. మీరు తప్పు చేసిందారా తప్పు చేయలేదనే సబ్జెక్టు నేను పోవటం లేదు. ఒక్కొక్కరి దుర్మార్గులతో తిరిగినా, తప్పుడు పనులు చేసే వాళ్ళతో కలిసిన ఇటువంటివి పడే అవకాశాలు ఉంటాయి. దాంట్లో మీరు భాగస్తులా భాగస్తులు కాదా అనేది కేసు పూర్తయినాకనే తెలుస్తుంది. ఇప్పుడు ఉండేది ఎంక్వైరీలో స్టేజ్లో ఉంది. మీకు వచ్చింది బెయిలే, మీకు క్లీన్ చిట్ రాలేదు. మీరు ఆవేశంతో బీజేపీ మీద నిందలు వేయటం సబబు కాదు. బీజేపీ మీరు థ్రెట్ కాదు. KCR లేకపోతే కాబోయే ముఖ్యమంత్రి KTR డిక్లేర్ చేసుకున్నారు. వాళ్ళ మీద యాక్షన్లో పోతే మీరు ఆవేదన పడవచ్చు, బీజేపీ టార్గెట్ చేసిందని. మీరు ఆ రేస్లో లేరు, ముఖ్యమంత్రి రేస్లో లేరు కాబట్టి మిమ్మల్ని టార్గెట్ చేసే అవసరం వాళ్ళకి లేదు. అది ఆ కోర్సులో వాళ్ళతో కలిసినప్పుడు వాళ్ళతో మాట్లాడిండేవి ఇవన్నీ ఎంక్వైరీలో భాగంగా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ బట్టి యాక్షన్ తీసుకున్నారు. మీరు శశికళ మాదిరిగా ఛాలెంజ్ చేయటం తప్పు. భవిష్యత్తు ఉండేవాళ్ళు మీరు కొద్దిగా రియలైజ్ అయ్యి ప్రతి మాట ఇంపార్టెంటు, దాన్ని చూసుకొని మీరు ముందుకు పోవాలని నేను తెలియజేస్తాను.
సార్, Revanth Reddy ఈ ఏదైతే చెరువుల ఆక్రమణలు కానీ సాగునీటి వనరులు ఆక్రమించుకున్న వాటిని తొలగిస్తున్నాడు నిర్దాక్షిణ్యంగా. గతంలో మీరు మైనర్ ఇరిగేషన్ మంత్రిగా పనిచేశారు చాలా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో. అప్పట్లో మీరు ఈ విషయంలో ఏమైనా చొరవ తీసుకున్నారు?
మేము చాలా కష్టపడి శాటిలైట్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో కొన్ని కోట్లు పెట్టి నేను స్టడీ రిపోర్ట్ చేయించాం. కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మేము ఎక్కడ లేని డెవలప్మెంట్ తీసుకునే దిశలో ముందుకు పోయినాము. దాన్ని అసలు ఆ మైనర్ ట్యాంకులు దానిని పట్టించుకునే నాతు లేదు. దానికి ఓ డెవలప్మెంట్ శ్రీకారం తీసుకుని వచ్చాము, దాని ఇంపార్టెన్స్ తెర మీద తీసుకుని వచ్చాము. బెస్ట్ మినిస్టర్గా కూడా నేను అనిపించుకున్నాను. సో అదొక కథ. ఇప్పుడు ఆ శాటిలైట్ ఫిగర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయితే ఆగమేఘాల మీద చేయలేడు. అది ఎందుకు చేయగలుగుతున్నారంటే మా రిపోర్ట్లు అంతా ఉన్నాయి.
కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మేము అన్నీ తయారు చేసి పెట్టాము. దాని ఇన్ఫర్మేషన్ చాలా వరకు అవైలబిలిటీ ఉంది. మేము యాక్షన్ ప్లాన్లో వెళ్ళాము, కొంతమందిని జైల్లో పెట్టారు. అది నేను ఇది మీడియా ముందు చెప్పడం బాగుండదు, వాళ్ళ పేర్లు అవంతా. వేలాది కోట్లు ఉండే వాళ్ళని జైల్లో పెట్టారు, జైలు కూడా పోయి వచ్చారు, యాక్షన్ తీసుకున్నారు, స్టేట్ డివైడ్ అయింది. మళ్ళీ KCR ప్రభుత్వం కూడా మాదిగ పోయింటే బాగుండేది. ఇప్పుడు వెళ్ళారు Revanth Reddy గారు, ఓకే welcome చేస్తున్నారు.
సరే, ఏపీలో కూడా ఇది చెరువుల ఆక్రమణ పెద్ద ఎత్తున జరిగింది గత 5 సంవత్సరాల కాలంలో. వీటిని chandrababu క్లియర్ చేస్తారని భావిస్తున్నాను.
అంటే 100కి 100 రూపాయలు దిశ దశ చేయవలసిన నిర్ణయించే వాళ్ళు chandrababu గారే. ఈ రాష్ట్రానికి భవిష్యత్తు తీసుకుని వచ్చేవాళ్ళు, తీసుకుని వచ్చిన వాళ్ళు chandrababu గారే. తప్పకుండా ఇవన్నీ చేస్తాడు. ఆ భాగంగానే నారాయణ గారు రోజు స్టేట్మెంట్ ఇస్తున్నారు, ముందుకు పోతున్నారు. ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా అదే స్టైల్లో ముందుకు పోతాడు. పేపర్స్ రెడీగా ఉన్నాయి, ఆయన డిసిషన్ తీసుకోవాలా. దీంట్లో బీద వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది పడితే, బిలో పావర్టీ ఉండే వాళ్ళకి ఇల్లు లేవనా కొట్టేస్తే వాళ్ళకి ఇండ్లు అవకాశం, సొంత ఇల్లు ఏర్పాటు చేసి ఇవి చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
మీరు ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు, మీ అబ్బాయి పరిశ్రమల శాఖ మంత్రి ఏపీకి, మీరు హ్యాపీనా?
అంటే డెఫినెట్గా అంటే ప్రజాసేవ చేసేదానికి, ఎందుకంటే మాది పొలిటికల్ ఫ్యామిలీ, మా నాయన వాళ్ళంతా జైలు ఫ్రీడమ్ ఫైటర్స్గా వెళ్ళి వచ్చినారు. మా బ్లడ్లో డిఫరెంట్గా ఉంటుంది. మనకి industrialist family, agriculturalist family, freedom fighters family, మరి పొలిటికల్ లీడర్షిప్ ఉండే ఫ్యామిలీ. డెఫినెట్గా ఆ బ్లడ్ ఆ అబ్బాయి కూడా వచ్చి ఉంటుంది. తప్పకుండా సేవ చేసే దృక్పథంతో పోతాడు.
మొత్తం మీద ఏదైతే కవిత శశికళ తరహాలో తన ప్రతిజ్ఞలను మార్చుకోవాలంటూ కూడా చేయడం మంచి పద్ధతి కాదని TG Venkatesh అంటున్నారు. మరోవైపు Revanth Reddy హైడ్రా ద్వారా చెరువుల ఆక్రమణను తొలగించడాన్ని షాబాష్ అంటూనే, మరోవైపు ఏపీలో కూడా చెరువులు ఆక్రమించిన వారిని నిర్మోహమాటంగా తొలగించాలని, అందుకు chandrababu నాయుడు కూడా ముందుకు పోవాలి. తాను ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు శాటిలైట్ ద్వారా మొత్తం చెరువుల ఆక్రమణలన్నీ ఒక పిక్చర్ డాక్యుమెంటరీగా తయారు చేశాను. ప్రస్తుతం అవి టీజీ ఏదైతే Revanth Reddy కి కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయంటూ కూడా TG Venkatesh అభిప్రాయపడుతున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్.